Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
పదే పదే పవన్ కళ్యాణ్కి ప్రమాద హెచ్చరికలు ఎందుకని, ఎవరు? వివరాల్లోకి వెళ్ళినట్లయితే AP deputy CM Pawan Kalyan, ఈయన ఒక సెన్సేషన్ ఒక విధంగా చెప్పాలి అంటే, అటు రాజకీయాల్లో అయినా ఇటు సినిమాల్లో అయినా. మరి అటువంటి పవన్ కళ్యాణ్కి సంబంధించిన దానికి ప్రతిదానికి కూడా ఇటీవల కాలంలో ఆయనకి అనేక రకాలైన డేంజర్ సిగ్నల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి అంటే కొంతమంది నిఘా పెడుతున్నారు, కొంతమంది మానిటర్ చేస్తున్నారు అని చెప్పేసి. అంతెందుకు, మీకు గుర్తున్నట్లయితే 2024 ఎన్నికలకు ముందు కూడా హైదరాబాద్లో కొంతమంది వ్యక్తులు, అజ్ఞాత వ్యక్తులు ఆయన గల్లీలోనే కారు వేసుకొచ్చి అక్కడ కాపు కాశారు అని చెప్పేసి కూడా మనకు అప్పట్లో పెద్ద సెన్సేషన్ అయింది. సో దాని తదనంతరం మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలిచారు, అఫ్కోర్స్ ఇటు రాష్ట్రంలోనూ అటు దేశంలోనూ. అయితే అప్పట్లో ఆయన గెలిచిన తర్వాత కూడా కేంద్ర నిఘా వర్గాలు కూడా కొన్ని సూచనలు చేశాయి, మీకు థ్రెటనింగ్ ఉంది అని చెప్పేసి. ఏది 2024లో ఆయన గెలిచినప్పుడే, గెలిచిన ఒక నెలకు 2 నెలలకు అనుకుంటే బహుశా. సరే, ఏదో కేంద్ర నిఘా వర్గాలు చెప్పినా అది అలా అనుకుంటే ఆయన పెద్దగా పట్టించుకోరు కదా, నేను అన్నిటికీ సిద్ధమే అని చెప్పేసి అంటారు. అనేక మార్లు ఆయన వారాహి యాత్ర అప్పుడు కూడా పలు సందర్భాల్లో మాట్లాడిన సంగతి తెలిసిందే. నా ఆఖరి రక్త బొట్టు వరకు కూడా నేను ప్రజల కోసమే ఉంటాను అని చెప్పేసి మాట్లాడతాం కావచ్చు, నేను దేనికి కూడా భయపడే వ్యక్తిని కాదు అని చెప్పేసి. అసలు ఆయన నైజం తెలుసు కదా, చాలా అగ్రెసివ్గా ఉంటారు. సో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇక ఆ స్వభావం ఇంకా మరింత ఎక్కువైపోయింది. సరే, దాని తర్వాత ఇటీవల మన్యం జిల్లా పర్యటన చేసినప్పుడు కూడా ఒక ఫేక్ ఐపీఎస్ అధికారి వచ్చారు అని చెప్పేసి అదొక సెన్సేషన్. సో ఒక డిప్యూటీ సీఎం, రాష్ట్ర డిప్యూటీ సీఎం అండి, ఆషామాషి వ్యక్తి కదా, ఆయన వస్తేనే ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చాడు అని అంటే, ఒకటి మన పోలీస్ అధికారుల నిర్లక్ష్యం అనాలా, లేకపోతే దాన్ని ఇన్ఎఫిషియన్సీ అనాలో, కానీ పోనీ అతడి చాకచక్యం అని అనుకోవాలా? What ever the thing, అతను అలా వచ్చి కళ్ళు కప్పి ఇచ్చేసాడు. సరే, ఎనీహౌ లక్కీగా ఎవరికి ఏం జరగలేదు, అందరూ ఊపిరి పీల్చుకున్నారు, బాగుంది. సో ఇలా పలు సందర్భాల్లో మొన్న జస్ట్ 10-15 డేస్ బ్యాక్ అనుకుంటా, 10-15 డేస్ కూడా కాదు, 1 వీక్ 10 డేస్ బ్యాకే విజయవాడలో ఎప్పుడు లేని విధంగా ఒక 27 మంది, 6 పురుషులు, 21 మంది మహిళలు మావోయిస్టులు, వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకోవటం. అసలు ఎప్పుడు లేని విధంగా విజయవాడలో వచ్చేసి వాళ్ళు తలదాచుకోవటం ఏంటి? ఎప్పుడైనా ఉందా? లేదు. సో దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా లింక్ ఉందా అని చెప్పేసి మనం ఒక వీడియోలో కూడా ప్రస్తావించుకున్నాం. ఎందుకంటే అసలు ఇవాళ రాష్ట్ర రాజకీయాలుగా దేశ రాజకీయాల్ని మార్చేసిన ఘనత పవన్ కళ్యాణ్ది. ఇవాళ ఎన్డీఏ అధికారంలో ఉంది అంటే కారణం ఎవరు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ సీట్లే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ సీట్లకి బీజేపీ పొత్తు ఉండడం వల్లే కదా. సో బీజేపీ వాళ్ళ పొత్తులో కనుక రాకపోయినట్లయితే, మన టీడీపీ janasena మాత్రమే పొత్తులో ఉంటే సరే సీట్లు ఇంక పెరిగినా ఆ సీట్లు ఇప్పుడు మనం అక్కడ సపోర్ట్ చేయాలంటే బీజేపీతో పొత్తులో లేకపోయినా ఖచ్చితంగా ఈ న్యూట్రల్గా pawan kalyan వీళ్ళిద్దరి మధ్యలో ఇటు బీజేపీతో అయినా ఇటు టీడీపీతో అయినా మొత్తానికి ఇద్దరిని సంయమతనం చేసింది ఎవరు? pawan kalyan. సో ఈ తరహాగా ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న ఎంపీ సీట్ల వల్లే కేంద్రంలో అధికారంలో ఉంది. సో అందుగురించే pawan kalyan వల్ల ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఒక విధంగా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇవేమైనా కారణాలు అయ్యి ఉండొచ్చా అని అనుకునే లోపల వారం 10 రోజుల వల్ల తాజాగా ఆయన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గం కొబ్బరి తోటలో రైతులని పరామర్శించడం జరిగింది. కోనసీమ ఈ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఒక అజ్ఞాత వ్యక్తి పవన్ కళ్యాణ్ని అనుసరిస్తూ ఉన్నారు అని చెప్పేసి చాటుగాను ఎట్లాగో అది అతను వైసీపీ అతను అన్నట్లుగా కొన్ని వదంతాలు కూడా వచ్చినాయి. సరే, వైసీపీ అతను రాకూడదంటే రావచ్చు బ్రహ్మాండంగా, జనాలతో పాటు అన్నీ ఉంటే అది వేరు. కానీ కొంచెం సపరేట్గా ఉండటం ఒక ఎత్తు. అలాగే ఆయన అన్అఫిషియల్గా స్టేజ్ మీద కూడా ఎట్లా వచ్చారో ఏదో అన్నట్లుగా కొంత సమాచారం. సో మామూలుగా pawan kalyan అనగానే విపరీతమైన అభిమానులు, మితిమీరిన అభిమానం, అదేమంటారు భక్తి, ఆ తరహాలో ఉంటారు కదా ఆయనకి అభిమానులు. సో చాలామందికి ఆయన చూడాలని, ఆయన తాకాలని, ఆయనతో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటారు. అది వేరే అంశం. కానీ ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ప్రోటోకాలు, ఆయన ఉన్న సెక్యూరిటీ, ఎవరైనా సరే ఒక వ్యక్తి కలవాలి అని అంటే ఆషామాషి వ్యవహారం ఉండదు. ఆయన అంతటికి ఆయన పిలిస్తే అన్నా వెళ్ళాలి, లేకపోతే త్రూ అపాయింట్మెంట్ అన్నా వెళ్ళి కలవాలి. సో పబ్లిక్ ప్లేసెస్లో త్రూ అపాయింట్మెంట్ కుదరదు. ఏదైనా సమస్య ఉంటే ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అన్నా కలవచ్చు. సో అలా కాకుండా ఇటువంటి పరిస్థితులు ఎందుకు తలెత్తుతున్నాయి పదే పదే? అది కూడా pawan kalyan పైన ఎందుకు వస్తున్నాయి, ఆయన పైన స్కెచ్ గీస్తున్నారనే ఆలోచన విధానంలో ఎందుకు వస్తున్నాయి? ఊహాగానాలు కావచ్చు, whatever the thing. So కొంచెం హోమ్ మినిస్టర్ గారు దయచేసి మీరు కూడా ఒక విధంగా కొంచెం స్ట్రిక్ట్ చేయండి, ఎక్కడికక్కడ పటిష్టం చేయండి భద్రతని. లేకపోతే మామూలుగా ఉండదు. మామూలుగా pawan kalyan అంటే ఏంటండి, ఆయన పొలిటికల్గా ఒక సెన్సేషను, ఫిల్మ్ ఇండస్ట్రీ పరంగా ఒక సెన్సేషనల్ స్టార్ ఆయన. ఏ హీరోకి లేనటువంటి క్రేజ్ ఆయనకు ఉంది, అది ఆయనకే సొంతం. మొన్న ఓజీ సినిమా చూశారుగా, ఆ క్రేజు, ఆ వేవు, ఆ హైపు మామూలుగా కాదు. అది ఒక్క పవన్ కళ్యాణ్గా సొంతం అది.
Not only in Telugu industry, మీరు ఇండియన్ వైడ్గా అది హిందీలో తీసుకోండి, తమిళ్లో తీసుకోండి, మలయాళంలో తీసుకోండి, కన్నడలో తీసుకోండి, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజ్ వేరు. క్రేజ్లందు pawan kalyan క్రేజ్ వేరయ్యా అన్నట్టుగా ఆయనకేంటో అపారమైన ఫ్యాన్ ఫాలోయింగ్. అది ఇప్పుడు పుట్టింది కాదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 2007లో నేను బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉండగా ఒక 19 సంవత్సరాల పోరగాడు వచ్చేసి నేను ఒక పార్క్లో కూర్చుంటే నా పక్కన కూర్చున్నాడు. ఏదో మాట మాట కలిపి అతను పవన్ కళ్యాణ్కి ఎంత అభిమాని అంటే చివరికి సొంత తోడబుట్టిన అక్క డెలివరీ అయితే ఆ పాపకి ఉయ్యాల వేయటం ఏదో ఉంది, ఆ కార్యక్రమానికి మేనమా ఉండాలి అని చెప్పేసి అంటే ఆ రోజు తెల్లవారుజామున బంగారం సినిమా రిలీజ్ అంట. ఆ బంగారం సినిమా రిలీజ్కి వెళ్ళొచ్చి సినిమా ఫ్లాప్ అయిందని, బహుశా తప్పుగా అనుకోకమండి, ఫ్లాప్ అన్నానని మళ్ళీ ఆ సినిమా ఫ్లాప్ కాదు యావరేజ్ అది అని కామెంట్లు పెట్టారు. సో ఫ్లాప్ అయిందని అతను గుడికి వెళ్ళి దేవుడి సమక్షంలో ఆ చెప్పు తీసుకుని ఆయనే కొట్టుకున్నాడు. ఆ కుర్రోడు అబ్బాయి కొట్టుకున్నాడంట. ఎందుకంటే నా వల్లనే నువ్వు ఆ సినిమాని ఫ్లాప్ చేసావు, మా అమ్మ చెప్పినట్టుగా నేను అక్కడికి వెళ్ళి ఉంటే ఈ సినిమా హిట్ అయ్యి ఉండేది అని చెప్పేసి ఆవేదన. అట్లాంటి మూర్ఖపు ఫ్యాన్స్ ఉండారు పవన్ కళ్యాణ్కి. అలాగే పొలిటికల్గా కూడా విపరీతంగా ఆయనకి హైప్, ఆ క్రేజ్ ఉంది. సో అటువంటి వ్యక్తి, వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే ప్రజల కోసం ఆయన పాటుపడే తత్వం, ఆ కమిట్మెంట్. సో ఆ కమిట్మెంట్ వల్ల ఇప్పుడు నేను చెప్పిన యువకులు యువతులు ఉండటం వేరు, వృద్ధులు ఉన్నారు చూడండి ఆయన అభిమానులు వృద్ధులు. ఇటీవల అంటే రాజకీయంగా ఆయన చేస్తున్న సేవల తర్వాత ఆయనకు అభిమానులుగా మారారు వాళ్ళు. సో అటువంటి అభిమానాన్ని సొంతం చేసుకున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటు రాజకీయాల్లో ఇటు సినీ రంగంలో అంటే అది బహుశా ఇప్పుడున్న తరంలో పవన్ కళ్యాణ్కి సాధ్యమేమో. సో అటువంటి వ్యక్తికి ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటే ఆ అభిమానుల్లో కానీ ఆ కార్యకర్తల్లో కానీ ఎటువంటి ఆందోళన ఉంటుంది. అలాగే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు సమాజంలో ఉన్నప్పుడు ఆ నాయకుడి పైన ఎన్ని కుట్రలు చేయడానికి ఎంతోమంది ఎన్ని చేస్తారు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని సమాజానికి దూరం చేయాలని చాలామంది అనేక రకాలుగా కుట్రలు పన్నవచ్చు. సో ముందుగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ శాఖ వారికి విన్నవించుకుంటుంది ఏంటి అంటే, అలాగే ఇంటెలిజెన్స్ శాఖ వారికి కూడా పదే పదే ఎందుకు వస్తున్నాయి, కావాలని ఫేకో వాస్తవమో ఏదో తెలియదు, కానీ ఏదేమైనా ఇది సమాజంలో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది.
సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నిజం కాదు, అబోధ కల్పనలే అంటే సంతోషించవచ్చు. ఇవన్నీ జస్ట్ ఏదో ఫేక్ స్టోరీస్ సోషల్ మీడియా పరంగా చేస్తున్నారంటే నిజంగా ప్రతి ఒక్కరు సంతోషిస్తారు. అలా కాకుండా వాస్తవం అయితే దానిపైన నిఘా పెంచి ఆ భద్రత తగినట్టుగా అరేంజ్ చేయాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వాన్ని కోరుకుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంది. ఈ వీడియో పైన ప్రధానంగా పదే పదే పవన్ కళ్యాణ్కి ప్రమాద హెచ్చరికలు ఎందుకు వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారు, ఏంటి అనేది ఖచ్చితంగా మరి నిఘా శాఖలో తెలుసుకోవాలి అని చెప్పేసి కోరుకుందాం. Thank you.